ఎముక మజ్జ మార్పిడి చికిత్సలలో కిమ్ కిమ్స్ ఆస్పత్రి అరుదైన మైలురాయిని అధిగమించింది. దశాబ్ద కాలంగా అనేక ఎముక మజ్జ మార్పిడి శస్త్రచికిత్సలు చేసి గొప్ప ఫలితాలను సాధించినట్లు కిమ్స్ ఆస్పత్రి సీఎండీ తెలిపారు. పది ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో సికింద్రాబాద్ ఆస్పత్రిలో దశాబ్ది వేడుకలు నిర్వహించారు. మజ్జ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగిన చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. రక్త క్యాన్సర్తో పాటు సికిల్ సెల్, తలసేమియా వ్యాధిగ్రస్తులకు బోన్ మ్యారో సర్జరీ మాత్రమే పరిష్కారమని వెల్లడించారు. అంతర్జాతీయ స్థాయిలో వైద్య సేవలతో పాటు విదేశీయులకు ఎముక మజ్జ మార్పిడి చేస్తున్నట్లు వివరించారు.
లైఫ్ బతికించారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్కి చేశారంట కిమ్స్ హాస్పిటల్, చాలా సక్సెస్ఫుల్గా. So I want compliment Doctor Bhaskar garu and their team.
కొంతమంది ఎఫోర్డబిలిటీ కూడా లేనప్పుడు వేరే సోర్స్ ద్వారా కానీ హాస్పిటల్ ద్వారా కూడా ఇవన్నీ మనం ఫైనాన్స్ సమకూర్చి వాళ్ళందరికీ మంచిగా ట్రీట్మెంట్ చేసి ఈరోజు పది సంవత్సరాల క్రితం చేసిన పేషెంట్ కూడా సర్వైవ్ ఇక్కడికి వచ్చాడు. క్యాన్సర్ అని అంటే క్యాన్సిల్ అనే ఒక పదంలో జీవితంలో మనం బ్రతికాము. అలాంటి దాన్ని ఆ క్యాన్సర్ వచ్చి టెన్ ఇయర్స్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న తర్వాత ఆరోగ్యంగా స్కూల్కి వెళ్తున్నారు, పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలతో ఉన్నారు, అదేవిధంగా మంచి మంచి జాబ్ చేస్తున్నారు. కాబట్టి ఏ రోజు కూడా మీరు క్యాన్సర్ వచ్చిందన్న భయం అనేది లేకుండా మనం కిమ్స్లో Institute of Bone Marrow Transplant అనేది మంచిగా జరుగుతుంది.
క్యాన్సర్స్ వచ్చినా ఈ రోజున్న టెక్నాలజీతో భయపడాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లల్లో వచ్చే జబ్బులు లుకీమియా, మన లుకీమియాస్ కాకుండా తలసీమియాస్, సికిల్ సెల్ డిజీజెస్, వీటికి చాలా మందికి క్యూర్ ఉంది. అంటే జబ్బు కంప్లీట్గా నయం చేయొచ్చు అని చాలా మంది తెలియదు మనకి. ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల అందులో తొంభై శాతం మనం ఆ జబ్బును క్యూర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.